Sixty five Mumbai highway. ఈ హైవే నుంచి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ వెళ్తేనే మనకు సబ్ రోడ్ ఉంటుంది. ఆ సబ్ రోడ్ కూడా బ్లాక్ టాప్ కూడా అవ్వబోతుంది. టూ లైన్ హైవే ఇది. Two line highway already work జరుగుతుంది. ఆల్రెడీ నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, టెన్ పర్సెంట్ వర్క్ ఉంది. ఈ టూ లైన్ హైవేకి మనకు ఫైవ్ గుంట ఉంది. టెన్ లాక్స్ అంటున్నారు, నో నెగోషియబుల్. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం best land, clear square feet, direct farmer దగ్గర ఉంది. ఫెన్సింగ్ అంతా వేసినది. ల్యాండ్ వరకు మనకు కార్ వస్తుంది ఎనీ టైం. మనకి near by NIMZ, National Investment Industrial Manufacturing Zone, నిమ్స్కి near by, just half kilometer డిస్టెన్స్లో నిమ్స్ నియర్ బై ఉంటుంది. ఇది మనకు ఫైవ్ గుంట, టెన్ లాక్స్ అంటున్నారు. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాలనుకుంటే పెట్టవచ్చు. ఈ రకంగా ఏదైతే ఫెన్సింగ్ వేసిందో ఇది ఫైవ్ గుంట ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మన హైదరాబాద్కి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సంగారెడ్డికి ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే జహీరాబాద్ ముంబై హైవే, NH sixty five Mumbai హైవేకి టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్కి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ స్కోర్, డైరెక్ట్ ఫార్మర్, రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. కొత్త పాస్బుక్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఖసరా పాని ఆర్వార్ ఇక్కడ అంతా క్లియర్గా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర.